ఫ్రెండ్స్, ఈరోజైతే ఓ సామాజికవేత్త గురించి మీకు తెలియజేస్తున్నాను. ఆయన గురించి ఓ ప్రధాన పత్రికలో కథనం కూడా ప్రచురితమైంది. సామాజిక సేవే పరమావధిగా ఏడేండ్లుగా విస్తృత సేవలు అందిస్తున్న కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ శ్రీచరణ్. ఈయన దాదాపు ఏంటంటే అందరికీ విద్యను చేరువ చేయాలనే గొప్ప లక్ష్యంతో ముందుకు వెళ్తున్నటువంటి సామాజికవేత్త కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ KasturiCharan గారు. ఏ ఒక్క విద్యార్థి కూడా పేదరికంతో విద్యకు దూరం కావద్దనేది ఆయన లక్ష్యం. రెండు వేల పదిహేడులో కస్తూరి ఫౌండేషన్ ఆయన ప్రారంభించి ఏడేళ్ళుగా విజయవంతంగా ముందుకెళ్తున్నారు. దాదాపు ఐదు కోట్ల ఖర్చుతో ఆయన దాదాపు వందకు పైగా బడుల్లో మౌలిక వసతులు కల్పించారట. చూడండి, చాలా గొప్పగా ఉంది ఈయన గురించి, ఒక సామాజికవేత్త. తర్వాత అరవై మంది ఆడబిడ్డలకు కస్తూరి కళ్యాణ మస్తు కింద ఆ పుస్తల మెట్టలను కూడా అందజేశారట. తర్వాత అంగన్వాడీలను, స్కూళ్ళను అంటే బాగా బిల్డింగులు కట్టిస్తూ వాటిని ప్రైవేటుకు ధీటుగా సమర్థవంతంగా తయారు చేస్తున్నారు. బాలికా విద్యకు ప్రోత్సాహం కూడా ఇస్తున్నారట. ఇప్పటివరకు ఈ మునుగోడు, సంస్థ నారాయణపురం, చౌటుప్పల, తిరుమలగిరిలోని కేజీబీవీలో ఇరవై లక్షలతో మౌలిక మౌలిక వసతులు కల్పించారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరైనా గవర్నమెంట్ పాఠశాలల్లో నోటు పుస్తకాలు లేక ఇబ్బంది పడ్డ పడుతున్నటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే ప్రభుత్వ పాఠశాల ఉప ప్రధాన ఉపాధ్యాయునితో ఒక లెటర్ తీసుకొస్తే ఇరవై నాలుగు గంటల్లోనే నోటు పుస్తకాలు కూడా పంపిణీ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. అవి కూడా త్వరలోనే సేవలు అందిస్తారట. ఆయన మాటల్లోనే ఏమంటే ఫౌండేషన్ సేవల్ని ఇంకా విస్తరిస్తామని తెలియజేస్తున్నారు. మొదట్లో విద్యారంగానికి పరిమితమైన తమ ఫౌండేషన్ సేవలను ఇతర రంగాలకు విస్తరించాము అని తెలియజేస్తున్నారు. అలాగే వినాయక చవితి సందర్భంగా మట్టి గణపతి విగ్రహాలను కూడా పంపిణీ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనా ఇలాంటి వ్యక్తులు సమాజానికి ఎంతో అవసరం. ఈయన స్ఫూర్తిగా మరో చాలామంది కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది.